ఫ్రెండ్స్, మీ డి దేవకుమార్ రెడ్డి, అంకేవానిపల్లె, లింగాల మండలం, పులివెందుల, కడప జిల్లా. నేను చాలా సుదీర్ఘ కాలం తర్వాత మళ్ళీ ఒక వీడియో ఈరోజు పెట్టడం జరుగుతూ ఉంది. మీకు ఒక నూతనమైన వీడియోతో మీ ముందుకు వస్తున్నాము. మనము మీకు ఒక మా మిత్రులకు, శ్రేయోభిలాషులకు శు శుభాలు. విషయం ఏంటంటే, సుదీర్ఘ కాలంగా నేను వీడియో తీయలేదు, చాలా రోజులు అవుతా ఉంది తీయక. కానీ ఇప్పుడు వచ్చేసి మన సుదీర్ఘకాల ఆశ నెరవేరింది. ఒక బుల్లెట్ తీసుకురావాలనే కోరిక నాలో చాలా రోజుల నుంచి ఉండింది, కానీ ఆ కోరిక ఇప్పుడు నెరవేరింది. ఒకసారి బుల్లెట్ చూద్దారండి. మనము ఈ బుల్లెట్ని తీసుకొచ్చి కొంచెం మేము కూడా రాయల్గా రాయల్ ఎన్ఫీల్డ్ లేకపోవాలనే ఉద్దేశంతో రాయల్ ఎన్ఫీల్డ్ తెచ్చినాము. అంటే రాయల్గానే మనం ఫీల్డ్ ఎల్ఐసి ఏజెంట్ నేను, అందుకోసమనే రాయల్గా మనం తిరగాలనే ఉద్దేశంతోనే ఈ రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ తెచ్చినాము. చూడు, ఈ బుల్లెట్ చాలా బాగుంది, ఇది బాగా నచ్చింది నాకు. ఈ బుల్లెట్ చాలా రోజుల నుంచి, పదిహేను సంవత్సరాల నుంచి తీసుకురావాలనుకున్నా, ఇప్పుడు తీసుకొచ్చినాము. బాగానే మస్తు వస్తుంది, బాగా సౌండ్ మాత్రం మస్తు వస్తుంది, హార్న్ బాగుంది. ఈ ఈ బుల్లెట్ తీసుకురావడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. తర్వాత తోటలో ఒక మీకు వీడియో పని చేస్తున్నారు, దాన్ని ఏంది ఎట్లా అని ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, మీరు గమనించినట్టయితే కనుక మనకిప్పుడు ఈ ఈ టైంలో మంచి వాడు దశకు వచ్చింది. నీకు ఏం చెప్పాలబ్బా మీకు అన్న కొంతమంది అడుగుతా ఉంటారు, వాడు ఎప్పుడు పెట్టినావు, ఎప్పుడు పెట్టాలా అని చెప్పి. వాస్తవంగా అయితే కనుక నాకు టైం లేక ఈ చెట్లకు వాటర్ వదలలేదు. విషయం ఏంటంటే, ఆ కాయలు కోసిన తర్వాత ఈ కాయలు వదిలేసినాము. ఈ కాయలు వదిలేసినాక నీళ్లు పెట్టకుండా ఎందుకు ఆపినాను అంటే ఉద్దేశంగా అయితే ఆపలేదు, నాకు కొంచెం సమయం దొరక్క ఆపడం జరిగింది. ఆ తర్వాత మనకు ప్రకృతి కూడా మనకు సహకరించింది, ఎందుకంటే వర్షం ఆగిపోవడంతో వర్షం పడకుండా పోయింది. ఇప్పుడు దాదాపు జూలై ఇరవై రెండో తేదీ ఇది, అంటే ఇంకా ఆగస్టులోకి వచ్చేస్తూ ఉంది. వర్షాలు మామూలుగా దండిగా పడింటే కనుక చెట్టు వాడు దశకు వచ్చేది కాదు. వర్షం పడకపోవడంతో నీళ్లు ఆపడంతో వాడు దశకు వచ్చేసింది. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఈ విధంగా చీని బత్తాయి చెట్టు నీళ్ళకు ఆకలి కొని ఇక నీళ్లు పెట్టాలనే ఉద్దేశంతో రెడీగా ఉంది ఇది. కానీ చెట్లు ఆకులు ముడుచుకొని ఉన్నాయి. కొంతమంది అనేవారు చెట్లు ఏందంతా ఇట్లా ఇట్లా ఆపేసినారు వాటరు, నీళ్ళు పెట్టాలా అని. మనం ఎందుకో ఏమో మరి మనకు తెలియదు, కానీ అది నీళ్ళు ఆపడం జరిగింది, చెట్టు వాడు రావడం జరిగింది. వాడొచ్చిన తర్వాత మీకు ఒక విషయం ఏంటంటే, ఇక్కడ గడ్డి అనేది కూడా ఎక్కువ పడడం జరిగింది. ఈ గడ్డి అంతా ఎక్కువ ఉన్నింది మన తోటలో, ఎందుకంటే మనం కొద్ది రోజులు గడ్డి మందు కూడా కొట్టలేదు, ఎందుకంటే గడ్డి మందు కొట్టకూడదనే ఉద్దేశంతో కూడా కొట్టలేదు. కొద్దిగా వదిలేయడం జరిగింది గడ్డిని. ఈ గడ్డి వదిలేయడం ద్వారా కొంచెం బాగా పెరిగింది, తొందరగా డ్రై అయిపోయింది గడ్డిని, ఉన్న తేమ శాతాన్ని గడ్డి కూడా తీసుకుంది. తర్వాత ఇప్పుడు ఈ వాడు దశకు వచ్చింది కాబట్టి మనం కూడా ఇమీడియట్గా ఈ ఈ గడ్డిని తొలగించాలనే ఉద్దేశంతో ఆ గడ్డిని తీసివేస్తున్నారు. ఇదంతా తొలగించారు, ఇంకా తోటలో పనిచేస్తున్నారు. చూద్దాం ఒకసారి. ఇప్పుడు చెట్టు వాడు దశకు వచ్చింది కాబట్టి మనకు ఇమీడియట్గా కాపు వచ్చే అవకాశం దండిగా ఉంది. ఇవి సీజన్ పిందెలు, ఇవి జనవరి ఫస్ట్లో నీళ్ళు వేసినప్పుడు వచ్చిన సీజన్ పిందె ఇది. ఈ సీజన్ పిందె కొంచెం మెత్తగా అయింది, ఎందుకంటే వాటర్ వదలలేదు కాబట్టి ఆటోమేటిక్గా మెత్తగా అయింది. కాయ తయారు కాలేదు. తయారు కాకపోయినా ఏం పెద్ద బాధ లేదు నాకు, ఎందుకంటే మళ్ళీ వస్తుంది. అందులో రేట్ అనేది తక్కువ ఉంది కాబట్టి మనం ఈ కాయల గురించి పెద్దగా అంతగా ఇది తయారు చేయాలనే ఉద్దేశం మాకు లేదు. అది ఆటోమేటిక్గా ఒక మూడు నెలల తర్వాత రేట్ వస్తుందనే ఉద్దేశంతో ఇట్లనే వదిలేయడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో చెట్టు బెట్టకు గురి అయింది. ఇంక ఇప్పుడు ఇంకా ఒక వారం రోజులు దీన్ని ఇట్లనే ఇంకా వదిలినామంటే కనుక ఇంకా బెట్టకు వస్తుంది. ఇప్పుడు గడ్డి తవ్వడం ద్వారా ఆటోమేటిక్గా తోట తవ్వడం ద్వారా ఉన్న తేమ శాతం అంతా బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు గమనిద్దాము, అక్కడ తోటలో తొగే చోట చూద్దాం రండి. ఫ్రెండ్స్, మనము ఆ గడ్డి ఉన్న గడ్డిని తవ్వుతూ ఉన్నాము. కానీ మనము ఈ సీజన్ పిందెల గురించి మనం ఈ మందు అయితే మనం దాదాపుగా త్రీ మంత్స్ నుంచి మందు స్ప్రే చేయలేదు. త్రీ దాదాపు ఫోర్ మంత్స్ అవుతా ఉంది. లాస్ట్లో మందు స్ప్రే చేసిన తర్వాత వదిలేసినాము. కానీ ఏ మంగు రాలేదు, ఏం రాలేదు. కాయలు మాత్రం నీట్గా ఉన్నాయి. ఎప్పుడైనా కూడా బత్తాయి కాయలు నాలుగు నెలల కాయ అయిన తర్వాత మంగు వచ్చే అవకాశం నూటికి నూరు పర్సెంట్ ఉండదు. రైతులు నాకు కొంతమంది ఫోన్ చేసి మేము పలాని మందు కొడుతున్నాం మంగు రాకుండా అంటే, కాయకి ఎంత వయసు ఉన్నా అంటే ఇప్పటికి ఐదు నెలలు నాలుగు నెలలు అని చెప్తున్నారు. మీరేమంత టెన్షన్ పడక అక్కర్లేదు. ఈ జూన్ జూలైలో ఎండలు అంచి జనవరి ఫిబ్రవరి మార్చి అదంతా ఏప్రిల్ మే జూన్ అంతా ఎండలు వస్తాయి. ఎండలోనే కాయ తయారైపోతుంది, మంగు వచ్చే అవకాశం తక్కువ. మా తోటలో ఏ మంగు అనేది లేదు. కానీ వాడు పెట్టినాం కాబట్టి పాపం కాయ నాకు నీళ్ళు అంటా ఉంది ఇది. కానీ నీళ్ళు మాత్రం మనం వదలలేదు, ఎందుకంటే నీకు నీళ్ళు వదిలితే చెట్టు పచ్చగా అవుతుంది, కాపు వచ్చేదానికి అవకాశం ఉండదు. కానీ కొంత ఆకలి కొన్నా మనం కూడా ఏమనకూడదు, దాన్ని ఊరుకుండాలా. ఇప్పుడు ఇట్లా ఒత్తితే మెత్తగా అవుతా ఉంది కాయ. నీళ్ళ కోసం ఆకలిగానే ఉన్నాయి కాయలు. కానీ వీటిని పెంచడం కోసం ట్రై చేసినామంటే మనం కాపు తెచ్చుకోవడం కష్టము. అందుకని మనం ప్రకృతి మీద ఆధారపడి తోటను వాడదశకు తీసుకుపోయినాం కాబట్టి దీనికి ఏమి ఏం పెద్ద బాధపడవు. తర్వాత రైజ్ అవుతాయి కాయలు, ఆ తర్వాత రేట్లు కూడా వస్తాయి. రేట్ లేదు కాబట్టి మనం నిరుత్సాహపడకూడదు. రేట్ వచ్చినప్పుడు అమ్ముకోవడానికి మనం అందుకని ఇప్పుడు వదిలేసినాం తింటాను. కొంతమంది కాయలు తయారు చేస్తూ ఉంటారు, ఇంకా బెరి బెరి తయారు కావాలా అమ్మాలా, తయారు కావాలా అమ్మాలా అని ఉంటారు. కానీ రేట్ లేనప్పుడు తయారు చేసిన ప్రయోజనం ఉండదు. కాబట్టి రేట్ అయ్యే తయా టయానికి మనం కాయలను రెడీ చేసుకోగలిగితే మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. రండి మరి చూద్దాం రండి మరి ఆ గడ్డి ఎట్లా తవ్వుతున్నారు అనేది.
మీతో అనేక విషయాలు పంచుకోవాలని నాకు ఉంటుంది. కానీ ఈ విషయం ఏంటంటే ఇక్కడ రెండు చీని బత్తాయి చెట్లు కనిపిస్తున్నాయి. విషయం తోట అంతా చాలా క్లాస్గా ఉంది. ఈ చెట్టు చూస్తే చూడండి, చాలా చాలా ముచ్చటేస్తూ ఉంది. ఈ చెట్టు అంతా అద్భుతంగా ఉంది. కానీ ఈ చెట్లు అన్ని ఇట్లా గమనిస్తే చాలా చాలా బాగున్నాయి. కానీ ఇక్కడ ఒక చెట్టు మాత్రం కొంచెము ఏదో పాపం జ్వరం వచ్చి ఆహారం తీసుకోకుండా ఉండే చెట్టులాగా ఉంది. దీన్ని చూస్తే నాకు కూడా బాధ అనిపిస్తుంది. మనం గమనించినట్టయితే లోపల ఇక్కడ బంక అనేది అది వచ్చి దాన్ని కొంచెం ఇబ్బంది పెట్టింది. కానీ మనం ట్రీట్మెంట్ చేసినాము. ఈ చెట్టు కోలుకోవాలని ఆకర్ష ఆకాంక్షిస్తాము. ఈ పక్కలో ఇంకో చెట్టు ఉంది. దీన్ని చూడండి, రెండు చెట్లు వేయడం రెండు చెట్లు వేసినాం మనం. ఇక్కడ మనం గమనించవచ్చు, ఇక్కడ మీటర్ మీటర్ గ్యాప్తో రెండు చెట్లు వేయడం జరిగింది. కానీ ఈ చెట్టుకు మాత్రమే గమ్మోసిస్ వల్ల చెట్టు కొంచెము బలహీనపడింది. కానీ ఈ చెట్టు మాత్రం చాలా బాగుంది. కానీ ఇది కూడా కోలుకోవాలని మనం ఆశిద్దాము. ఈ విధంగా మనం తోటలో దానిలో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. మనం గమనించుకొని అధిగమిస్తూ ఉండాలా, మనం గమనిస్తూ ఉండాలి వాటిని. గమనించినట్టయితే ఈ ఈ గడ్డి ఈ చూస్తానే ఒక రకంగా మనకు ఇరిటేజ్ అనిపిస్తుంది. తోటలో గడ్డి చూసినామంటే ఇట్లా కింద మనం గమనించినారంటే కనుక గడ్డి ఉంది. ఇదంతా గడ్డి. కొంతమంది నేనైనా ఎవరైనా గడ్డి మందు కొట్టడానికి ప్రయత్నిస్తారు. కానీ గడ్డి మందు లెక్క కంటే తీపించుకునే లెక్క తక్కువ అనిపించింది నాకు. మనం గమనించినట్టయితే వీళ్ళంతా మనుషులు వచ్చినారు, చాలా స్పీడ్గా ఉన్నారు వీళ్ళు కూడా. ఒకసారి చూద్దాం మాట్లాడితే వాళ్ళతోటి. మనం గమనించినట్టయితే ఈ తీగ తీగలు వస్తూ ఉంటాయి. కొంచెం మాకు టైం లేక దీంట్లో తీయలేకపోయినాము. కానీ ఈ తీయకపోతే మాత్రం చెట్టును కూడా చంపేస్తాయి, కాపు కూడా రాకుండా చేస్తాయి. కానీ సరైన టైంలో మనం వీటిని తీసేసుకోవడానికి ప్రయత్నం చేయాలా, ఈ గడ్డి అంతా తొలగించాలా. గడ్డి మందు కంటే గడ్డి తీసేసుకోవడం చాలా సులభము. మీరు గమనించుకొని మీ తోటలో అట్లా చేసుకోండి. మనం గమనించినట్లయితే అట్లా ఆ విధంగా గడ్డి మందు కొడితే చెట్టుకు ఇబ్బంది వస్తుంది, చెట్టు కూడా చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విధంగా మీరు గడ్డిని పారల సహాయంతో తొలగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వర్షం పల్లె కాబట్టి అనిపిస్తూ ఉంది నాకు. ఈ మధ్య వర్షం వర్షాకాలం కాబట్టి వర్షాలు పడతాయేమో అని అనిపించింది. కానీ అక్కడంతా వర్షం ఎక్కువ పడింది. మాకైతే ఒక తొటుకు కూడా పడలే వర్షము. రాయలసీమ అంటేనే వా వానలు తక్కువ పడతాయి, తక్కువగా ఉంటుంది వర్ష శాతము. కానీ ఇప్పుడు పల్లె కాబట్టి మాకు చాలా వర్షం పడలేదు కాబట్టి టైం బాగా సెట్ అయిపోయింది మాకు. ఈ విధంగా ఈ తోటలో ఈ గడ్డిని తొలగించుకొని తర్వాత కాపు వచ్చేదానికి రెడీగా చెట్టు రెడీ అవుతుంది. బడ్డీ గడ్డి మాత్రం తొలగించుకోండి మీ తోటల్లో మాత్రం చాలా జాగ్రత్తగా. అట అటువంటి పారలతో మీరు గడ్డిని తవ్వేసినామంటే కనుక ఈజీగా వేర్లతో కూడా వచ్చేస్తుంది. మనం గమనించినట్లయితే ఆ విధంగా పారల సహాయంతో ఈ ఈ పార మనం చూడొచ్చు. బా ఇది మాత్రం చాలా సూపర్గా ఉంది అబ్బా. ఇది మాత్రము ఏ ఏం పేరు నీ పేరు?
చంద్రమ్మ.
చంద్రమ్మ అంటబ్బా. పార మాత్రం చాలా బాగుందబ్బా ఇది మాత్రం.
ఇట్లా పారలు మీరు తెచ్చుకోండి, వీటి సాయంతో తొలగించుకోండి. మనం గమనించినట్టయితే ఇక్కడ ఒక చెట్టు వింటే మనం నాలుగు చెట్లను నాటడం జరిగింది. నాలుగు చెట్లు నాటినాం కాబట్టి ఖాళీ ఉంది కాబట్టి ఈ బుడం తీగలు కూడా బాగా వస్తున్నాయి. కానీ ఈలను కూడా వీటిని చంపేయాలా, లేకుంటే చీనా చెట్లు పెరగడానికి అవి అవరోధంగా తయారవుతాయి. వీటిని తీసి పడేస్తే అయిపోయింది. పీక కోసేసినామంటే చచ్చిపోతుంది అది. రెడీగా ఉండాలి వీళ్ళు పీక కోసేదానికి దీనిలకు. అంటే ఆ విధంగా మనం ఆ గడ్డిని తొలగించకపోతే మాత్రం ఆ చీనా చెట్టును పెరగకుండా అది ఆప ఆపగలుగుతుంది. కాబట్టి గడ్డిని మీరు తొలగించుకోండి. బా ఇక్కడ చూస్తే గడ్డి ఒక్కోచాట ఎక్కువ ఉంది, ఒక్కోచాట తక్కువ ఉంది. గడ్డి తక్కువ ఉంది కాబట్టి కొంచెం ఏమో చాలా స్పీడ్గా పోతుంది. గడ్డి తక్కువ ఉంది కాబట్టి, అంటే ఒక తోటలో ఒకసారి ఎక్కువ ఉంది, ఒకసారి తక్కువ ఉంది. మొత్తం తీయాలి కాబట్టి ఈ విధంగా దీన్ని తీయడం జరుగుతూ ఉంది. ఆ విధంగా గడ్డిని మనం తొగడం ద్వారా, గడ్డి కోసం మనం తొగుతాము, కానీ ఆ తొగడం ద్వారా మట్టి కదలడం ద్వారా ఆ గాలి లోపలికి వెళ్ళిపోయి చెట్టు తొందరగా వాడొచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా మనం వాడు దశకు తీసుకురావడానికి ఇది ఒక ముఖ్యమైన కారణము. ఆ విధంగా తవ్వడం ద్వారా గడ్డిని తొలగించుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే పూతలు వచ్చిన తర్వాత మనం ఎట్టా తవ్వకూడదు, దాంట్లో పిందె డ్రాప్ అవుట్ అవుతుంది కాబట్టి ఎంతసేపు ఉన్నా కాపు రాకముందే మనం తోటను మీరు ఎంతైనా కలిగించుకోండి, ఏమి ఇబ్బంది ఏముండదు. ఈ ఈ ఈ చెట్టు ఉంది, ఇప్పుడు ఈ చెట్టు ఈ కాయకి ఏం కాదు, మనము ఎంత కలిగించినా తోటలో పెద్ద సమస్య ఏముండదు. పూతలు వచ్చిన తర్వాత మాత్రం ఆ విధంగా తవ్వడానికి వీలు కాదు, తవ్వితే అది చిన్న పిందె డ్రాప్ అవుట్ అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనం పూత రాకముందే మీ తోటల్లో ఎంతైనా పనులు చేపించుకోండి. గడ్డి మందు మాత్రం దాదాపుగా వాడకపోవడం చాలా మంచిది, అది వాడడం ద్వారా సమస్య వస్తుంది. కాబట్టి గడ్డి మందు వాడకుండా మీరు ఈ విధంగా తోటను మనుషులతోటి తీసుకోవడం మంచిది. ఈ ఈ విధంగా మనం తోటను నీట్గా పెట్టుకుంటే, విషయం ఏంటంటే శ్రద్ధ ఉంటే శుద్ధిగా ఉంటుంది తోట. ఎవరైతే శ్రద్ధగా ఉండరో తోటలో గడ్డి ఉంటుంది. మనకు శ్రద్ధ అవసరము, అంటే ఇంట్రెస్ట్ అవసరం తోట మీద మనకు, దాని మీద మక్కువ పెంచుకోవాలా. ఎందుకంటే ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉండదో అప్పుడు మనం పోము, పోకపోతే గడ్డి ఎంత పెరిగిందో కూడా మనకు తెలియదు. కాబట్టి నువ్వు తోటకాడికి పోయి రోజు అబ్జర్వ్ చేస్తూ ఉండాలా. మీరు అబ్జర్వ్ చేయడం చేయడం ద్వారా మనకు తోటలో ఉండే పనులు ఏం చేయాలా, ఎప్పుడు ఏం చేయాలా అనేది మనకు అర్థమవుతుంది. మనం తోటకాడికి పోకుండా ఇంట్లో పండుకొని మన పనులు మనం చూసుకుంటా ఉంటే తోటలో పని తోట చూసుకుంటూ ఉంటుంది, గడ్డి బలుచుకుంటూ ఉంటుంది. కాబట్టి తోట మీద మీ మనసు ఉంచండి, మీ ఆలోచనలు తోట మీద ఉంచుకోండి. ఆ కాయలకు నీళ్ళు అవసరమైనా కూడా కొంచెం ఆపినా కూడా ఏం పెద్ద సమస్య ఏముండదు. మనం గమనించినట్టయితే ఇక్కడ ఈ నాలుగు చెట్లు ఉన్నాయి. నా నాలుగు చెట్లు ఎందుకు నాటామని అంటారు కొంతమంది. ఇక్కడ ఒక చెట్టు చనిపోతే మనం నాలుగు చెట్లు నాటడం జరిగింది. నాలుగు చెట్లు పెరిగిన దాకా కనీసం నాలుగు సంవత్సరాల దాకా మనం గడ్డిని ఈ విధంగా చెట్ల ఏమాత్రం లేకుండా చేసుకుంటే చెట్లు బాగా పెరుగుతాయి, హెల్తీగా వస్తాయి. లేకుంటే చెట్టు పెరగకుండా చేస్తుంది గడ్డి. గడ్డి అనేది పూర్తిగా చీనా చెట్టు కానీ ఏ మొక్కైనా పెరగడానికి కానీ, కాబట్టి మీ తోటల్లో గడ్డి మాత్రం లేకుండా దాదాపుగా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనం కష్టం ఫలితం ఆనందం అని, కష్టం చేస్తే ఫలితం వస్తుంది, ఫలితం ద్వారా ఆనందం వస్తుంది. అందుకని మీరు కష్టం చేసేదానికి కష్టం మీ పనులు తోటలను జాగ్రత్తగా గమనిస్తూ ఉండి ఆ విధంగా మనం కాపు రావడం కోసం ఇప్పుడు ఈ గడ్డిని తవ్వడం, గడ్డిని తొలగించడం జరుగుతూ ఉంది. ఆ విధంగా కాపు వచ్చినాదంటే మా శ్రేయోభిలాషులకు, మీకు మా మిత్రులందరికీ కొంతమంది చెప్తా ఉంటారు మా శ్రేయోభిలాషులకు మా కస్టమర్లకు శుభాకాంక్షలని. అట్లా మా వీడియోలు వీక్షిస్తూ మాకు మీరు లైక్ చేస్తూ మా వీడియోలు లైక్ చేస్తూ మరింతమందికి షేర్ చేస్తున్నందుకై మీకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంకా కొంతమంది ఫోన్ చేశానా ఏం వీడియో పెట్టడం లేదని అడుగుతూ ఉన్నారు. మన తోటలో మన వీడియోలు ఈ మధ్య అవసరం లేదు కాబట్టి తీయలేదు, ఇప్పుడు అవసరం అనిపించింది కాబట్టి తీస్తూ ఉన్నాము. ఇంకా ఇప్పటి నుంచి మీకు కంటిన్యూగా మందులు స్ప్రే చేసినప్పుడు అవసరాన్ని బట్టి మీకు వీడియోలు లోడ్ చేయడం జరుగుతుంది, గమనించుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏదన్నా ఇట్లా చెప్పి ఇటు చేసినామంటావు. ఇవన్నీ నీరు కొమ్మలు, చెట్టుకు ఎప్పుడైనా నీరు కొమ్మలు మనం తొలగించుకోవాలా, అందుకని తుంచేసినాను. చాలా హ్యాపీ హ్యాపీగా మా వీడియోలు వీక్షించండి.